Praise the Lord. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఈ దినము వాగ్దానము, చేయు పనులన్నిటిలోనూ దేవుడు నీకు తోడైయుండును. ఆదికాండము 21వ అధ్యాయము 22వ వచనము. ఆ కాలమందు అబీమెలెకును అతని సేనాధిపతులను అబ్రాహాముతో మాట్లాడి, నీవు చేయు పనులన్నిటిలో దేవుడు నీకు తోడైయుండును అని ఆ రాజు చెప్పినట్లుగా ఇక్కడ ఈ సమయంలో మీరు చేయు పనులన్నిటిలో కూడా దేవుడు మీకు తోడుగా ఉండి మిమ్మల్ని కాపాడును గాక. ఆమేన్.
Praise the Lord. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఈ దినం పుట్టినరోజు జరుపుకుంటున్న వారికి, పెళ్లి రోజు జరుపుకుంటున్న వారికి Bethel Pentecost church తరపున శుభాకాంక్షలు తెలియజేయుచున్నాము. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.